B nine news కి స్వాగతం. నంద్యాల జిల్లాలోని డోన్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ జాకీర్ హుస్సేన్ తో B nine news special program. మూడు తరాలుగా రాజకీయాల్లో ఉంటూ నాడు టీడీపీలో ఉన్న, నేడు వైసీపీలో ఉన్న రాజకీయ పార్టీ ఏదైనా సరే ప్రజా సంక్షేమమే ధ్యేయమని సాగుతున్న జాకీర్ హుస్సేన్ గారి నేపథ్యం ఏమిటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ హయాంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హయాం జరిగిన అభివృద్ధి ఏమిటి? రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం, ఆహారం అందించడం, కరోనా సంక్షోభ సమయంలో ఎంతో మందికి నిత్యావసర వస్తువులు అందించడం, పేద ముస్లిం మహిళల పెళ్లిళ్లకు ఆర్థిక సాయం అందించడం జాకీర్ హుస్సేన్ గారి మంచి మనసుకు నిదర్శనం. ఈవీఎంల ట్యాంపరింగ్ వల్లనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా? మూడు వేల ఐదు వందల కోట్లతో డోన్ అభివృద్ధి ఏం చేశారు? కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఏమిటి? జాకీర్ హుస్సేన్ టీడీపీ పార్టీని ఎందుకు వదిలేశారు? వెన్నుపోటు రాజకీయం అంటే ఏమిటి? డోన్ అభివృద్ధి బుగ్గన ద్వారానే సాధ్యమవుతుందా? డోన్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ జాకీర్ హుస్సేన్ గారితో బీ నైన్ న్యూస్ ప్రత్యేక ఇంటర్వ్యూ త్వరలో మీ ముందుకు.